Hi Friends, ఈరోజు ఒక ప్రశ్నతో మొదలు పెడదాం. మీరు డబ్బు వెంబడిస్తున్నారా, లేదా డబ్బు మీ వెంబడించేలా తయారవుతున్నారా? చాలామంది జీవితాల్లో ఒక తప్పు చేస్తారు. ఇప్పుడే కావాలి, ఇప్పుడే లాభం, ఇప్పుడే విజయం, ఇప్పుడే ధనవంతుడవ్వాలి. కానీ చరిత్ర మాత్రం నిశ్శబ్దంగా ఒకటే చెబుతుంది: సహనం లేని సంపద నిలవదు. ఈ కథ డబ్బు గురించి కాదు. ఈ కథ సమయం, సహనం, నిర్ణయాల గురించి. ప్రాచీన కాలంలో రాజులు యుద్ధాలు చేసేవారు. కానీ తెలివైన రాజులు సహనంతో సామ్రాజ్యాలు నిర్మించారు. రామ్ ఒక గోడ కూడా కట్టలేదు. చైనా గోడ ఒక ఏడాదిలో కట్టలేదు. వాళ్ళు తెలుసుకున్నారు ఒక నిజం. త్వరపడే రాజ్యం త్వరగా కూలిపోతుంది. వ్యాపారులు లాభం కోసం కాదు, తరతరాల సంపద కోసం ఆలోచించారు. సహనం అంటే ఆగిపోవడం కాదు, సమయానికి పని చేయడం. అసహనం పేదరికానికి షార్ట్కట్. త్వరపడే మనిషి ఏం చేస్తాడో తెలుసా? మార్కెట్ పడితే భయపడతాడు. లాభం రాకపోతే వదిలేస్తాడు. ఇంకొకరి విజయం చూసి అసూయపడతాడు. ఇలాంటి వాళ్ళ కథ చరిత్రలో ఒకటే: ప్రారంభించారు కానీ పూర్తి చేయలేదు. స్టాక్ మార్కెట్లో వేల మంది నష్టపోయారు. కారణం మార్కెట్ కాదు, వాళ్ళ అసహనం. డబ్బు పరీక్ష కాదు, మీ సహనం పరీక్ష. వారెన్ బఫెట్ ఒక నిశ్శబ్ద యోధుడు. వారెన్ బఫెట్ రోజూ ట్రేడింగ్ చేయలేదు, హైపే వెంబడించలేదు. అతను చేసిన పని ఒక్కటే: ఒక మంచి కంపెనీ చూసి సంవత్సరాలు కాదు, దశాబ్దాలు అడిగాడు. అతని మాట వినండి. స్టాక్ మార్కెట్ అసహనంతో ఉన్నవారి నుండి రోగికి డబ్బును బదిలీ చేస్తుంది. అతని సంపద రహస్యం కాదు, క్యూ కాదు, సహనం. టాటా గ్రూపుని చూడండి. వెంటనే లాభం కాదు, వెంటనే సంపద కాదు. వాళ్ళ పెట్టుబడి నమ్మకం, విలువ, కాలం. అందుకే వంద సంవత్సరాలైనా టాటా అంటే నమ్మకం, స్థిరం సంపద. భారతీయ తత్వం ఒకటే చెబుతుంది: సమయం అన్నింటినీ నిర్ణయిస్తుంది. కాంపౌండింగ్ సహనం చేసే మాయ. ఒక చెట్టు మొదటి రోజు నీడ ఇవ్వదు. కానీ దాన్ని నరికితే ఎప్పటికీ నీడ ఉండదు. డబ్బు కూడా అంతే. చిన్న పెట్టుబడి, ఎక్కువ కాలం, సహనం, విపరీతమైన ఫలితం. ఇదే కాంపౌండింగ్ శక్తి. త్వరపడే వాళ్ళు ఈ మాయను ఎప్పుడూ చూడరు. మానసిక యుద్ధం. మీరు అసలైన యుద్ధం మార్కెట్ కాదు, మీ మనసులో. భయం వచ్చినప్పుడు ఆగగలిగితే, లోభం వచ్చినప్పుడు నియంత్రించగలిగితే మీరు గెలిచినట్టే. సహనం అంటే బలహీనత కాదు, అత్యంత బలమైన ఆయుధం. చరిత్ర మీ వైపు నిలవాలంటే ఈరోజు మీరు పేదవాడైనా పర్వాలేదు, కానీ అసహనంగా ఉండకండి. ఈరోజు మీ దగ్గర డబ్బు లేకపోయినా పర్వాలేదు, కానీ సహనం ఉండాలి. త్వరగా ధనవంతుడు కావాలనుకున్నవాడు చరిత్రలో కనిపించడు. నెమ్మదిగా కానీ స్థిరంగా నడిచేవాడే చరిత్ర అవుతాడు. మీ డబ్బుకి కాదు, మీ సహనానికి విలువివ్వండి. ఎందుకంటే సహనం మీ అతిపెద్ద ఆర్థిక ఆస్తి. సమయం చూస్తుంది, మీరు ఆగగలరా? ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, సపోర్ట్ చేసి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేయండి.